హాయ్ అండి, హలో అందరికీ. నేనైతే ఈరోజు మా అక్క వాళ్ళ ఊరు వెళ్తున్నానండి. మార్నింగే లేచాను, రెడీ అయ్యాను, పూజ కూడా పూర్తయింది. ట్రైన్ దగ్గరికి వెళ్ళాలి కదా, ట్రైన్కి వెళ్తున్నామండి. లగేజీ కూడా సర్దేసుకున్నాము, బయలుదేరేసాము. రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామండి. అక్కడికి మా అక్క వాళ్ళు, కోడలు వాళ్ళు ముందే వచ్చి ఉన్నారు. హైదరాబాద్ వెళ్తున్నామండి. మా పెద్దక్క కొడుకుది మ్యారేజ్ ఉంటే వెళ్తున్నాము. రైలు కూడా వచ్చేసిందండి, ఎక్కేసాము. అంటే ముందుగానే రిజర్వేషన్ చేసామండి, అందుకే కొంచెం ఇబ్బంది పడలేదు. చాలామంది అయితే ఉన్నారు. రిజర్వేషన్ చేసేసరికి మంచి పని అయిందండి రిజర్వేషన్ చేసుకోవడం. వచ్చేసాం హైదరాబాద్ అయితే. మా అక్క కొడుకు వచ్చి రిసీవ్ చేసుకున్నాడు, కార్ తీసుకొచ్చాడండి తీసుకెళ్ళడానికి. మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. మా అక్క కొడుకు కారు నడిపే బాబేనండి. అతనిదే మ్యారేజ్ కూడా. మా అక్క వాళ్ళ ఇంటికైతే వచ్చేసామండి. మా అక్క వాళ్ళది సొంత ఇల్లేనండి, అపార్ట్మెంట్. మా అక్క అయితే మొక్కలు ఎంత బాగా పెంచారోనండి, చక్కగా. మొక్కలు అయితే చాలా చాలా బాగా పెంచారు కదా. మా పెద్దమ్మ అతను. మా అక్క అయితే మా కోసం మంచి ఆకలి మీద వచ్చేసరికి బిర్యానీ, ఆలు కర్రీ, చికెన్ సారీ గోంగూర, సాంబారు, పెరుగు చట్నీ చక్కగా చేసి పెట్టారు. మంచి ఆకలి మీద నుండి తినేసాం. అలాగే తిన్నాక అలా అలా బయటికి వెళ్ళి వచ్చేసామండి.